gomata చెప్పింది మనుషులు పేదరికాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు అని. ఈరోజు ఈ కథలో gomata పేదరికం అనుభవించటానికి మూడు కారణాలు చెప్పింది. ఈ కారణాలు వాస్తవంగా ఈ కలియుగంలో సత్యములే. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవంతమైన కథ. ఈరోజు ఈ కథను పూర్తిగా ధ్యాస పెట్టి వినాలి. ఈ కథను ఎవరైతే ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో పేదరికం అనేది రానే రాదు. దేవతలకు రాక్షసులకు మధ్య సముద్రమథనం జరిగినప్పుడు అందులో నుండి చాలా రత్నాలు ఉత్పన్నమయ్యాయి. ఆ రత్నములలో ఒక రత్నమే గోమాతగా చెప్పబడింది. గోమాతకి ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా ఉంది. సముద్రమథనం నుండి ఉద్భవించిన గోమాతను మనుషుల కళ్యాణం కోసమే కలియుగంలోకి పంపించటం జరిగింది. ఈరోజు ఈ కథలో gomata మూడు విషయాలను చెప్పింది. వాస్తవానికి ఈ మాటలు మనుషుల కళ్యాణం కోసం చెప్పబడినవి. ఈరోజు gomata చెప్పిన మూడు మాటలు వినేవారు పూర్తిగా వినండి. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆ రైతుకి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ రైతుకి పుత్రుడు జన్మించగానే రైతు చాలా సంతోషించాడు. ఆ పిల్లవాడికి నెలలు పెరిగే కొలది పాల అవసరం బాగా పెరిగింది. కానీ రైతు ఇంట్లో గోవులు లేవు. ఆ రైతు అదే ఆలోచిస్తూ చింతిస్తూ ఉన్నాడు. ఒకరోజు తన స్నేహితుడు కనిపించి ఇలా చెప్పాడు, మా ఊరిలో ఒక సాధువు నివసిస్తూ ఉన్నాడు. ఆ సాధువు దగ్గర ఒక అందమైన ఆవు ఉంది. నీవు వెళ్ళి ఆ సాధువును అడిగి ఆ ఆవును తెచ్చుకో. నీవు నీ పిల్లవాడికి పాలను పట్టించవచ్చు అని చెప్పాడు. ఆ రైతు మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ ఊరికి బయలుదేరాడు. ఆ సాధువు దగ్గరకు వెళ్ళాడు. ఆ సాధువుకు నమస్కరించుకొని, నేను ఇక్కడికి చాలా దూరం నుండి ఒక నగరం నుండి వచ్చాను. నేను నా కొడుకు కోసం ఆవును అడగటానికి వచ్చాను. నా కొడుకు చాలా చిన్నవాడు. తనకు పాలావసరం చాలా ఉంది. దానికోసం నేను మిమ్మల్ని ఒక ఆవును అడుగుదామని వచ్చాను. మీరు దయచేసి నాకు ఒక ఆవును ఇప్పించండి. ఆ ఆవును మా ఇంటికి తీసుకువెళ్ళి నా కొడుక్కి ఆకలి తీర్చుతాను. మీకు ఎంతో కొంత ధనాన్ని ఇచ్చుకోగలను అని చెప్పాడు. రైతు చెప్పిన మాటలన్నీ విని ఆ సాధువు నవ్వుతూ ఇలా అన్నాడు, నీ కొడుకుకు పాలావసరం ఉన్నట్లయితే నీవు ఈ ఆవును తీసుకుని వెళ్ళు. నాకు దానికోసం ఎటువంటి ధనాన్ని కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. నేను ఒక సాధువును. సాధువుకు ధనం అవసరం ఏముంటుంది? ఆ ఆవును తీసుకువెళ్ళాలి అంటే కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులను నీవు ఒప్పుకోవాలి. ఏ ఇంట్లో అయితే gomata ప్రవేశిస్తుందో ఆ ఇంటికి లక్ష్మి, ధనం, వైభవం అన్నీ కూడా gomata వెనకాలే వస్తాయి. ఎందుకంటే ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా గోమాతకు ఉంది. అందువల్ల ఏ ఇంట్లోకి అయితే gomata అడుగు పెడుతుందో గోమాతతో పాటే ఆ ఇల్లు సంతోషమైపోతుంది. అన్నీ కూడా ఆ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. నీవు ఆవును తీసుకుని వెళ్ళిన తరువాత ఆవు మేతకు, నీటికి, తాను ఉండటానికి మంచిగా ఏర్పాటు చేయాలి. ఏ ఇంట్లో అయితే gomata అడుగు పెడుతుందో ఆ ఇంట్లో ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ ఇంట్లోకైతే gomata అడుగు పెడుతుందో ఆమె వెనకాలే శ్రీ గణేశుడు కూడా వెళ్తాడు. అందువల్లనే ఆవుకు నీవు ఉదయాన్నే లేవగానే దానాన్ని వేయాలి. నీవు ఉదయాన్నే గోవుకు గ్రాసాన్ని పెట్టావు అంటే దానివల్ల గణేశుడు ప్రసన్నత చెందుతాడు. దానివల్ల మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. నీకు నీ ఇంటికి కూడా సిరి సంపదలు కలుగుతాయి. నీవు ఈ ఆవును ఇంటికి తీసుకువెళ్ళిన తరువాత ఆ ఆవు వల్ల లాభాన్ని పొందుతున్నంతసేపు, అంటే ఆ ఆవు పాలు ఇస్తున్నంతసేపు ఆవును పెంచి పోషించి ఆవు పాలు ఇవ్వటం మానేసిన తరువాత నీవు ఆవును తీసుకువెళ్ళి వదిలేయకూడదు. నీవు ఆ విధంగా నీవు కనుక చేశావంటే నీకు ఆ సమయం నుండే చెడ్డ సమయం ప్రారంభమవుతుంది. ఈ విషయాలన్నీ చెప్పి ఆ సాధువు ఆవును తీసుకొని వెళ్ళమని చెప్పాడు. ఆ రైతు ఆవును తీసుకొని తన నగరంలోకి వస్తున్నాడు. ఆ రైతు ఇంటికి తీసుకువచ్చాడు. ఆవుకు గడ్డి పెడుతూ ఉన్నాడు. ఆవును ఒక మంచి ప్రదేశాన్ని చూసి అక్కడ కట్టాడు. ఆ రైతు ఆ ఆవును చాలా బాగా చూసుకునేవాడు. ఆవు కూడా రైతుకు పాలు ఇవ్వటం ప్రారంభించింది. ఆ రైతు ఆవు నుండి వచ్చిన పాలను తన పిల్లవాడికి పట్టించి ఆకలి తీర్చేవాడు. ఏ రోజైతే ఆవును ఇంటికి తీసుకుని వెళ్ళాడు ఆ రోజు నుండి ఆవును చాలా బాగా చూసుకోవటం మొదలుపెట్టాడు. ఆ రోజు నుండి రైతుకి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. రైతు చూస్తూ ఉండగానే ఊరిలో ధనవంతులలో ఒకడు అయ్యాడు. ఆ ఊరిలోనే మంచి ఇంటిని కట్టుకున్నాడు. ఆ రైతు బయటకు వెళ్ళినప్పుడల్లా తన భార్యతో ఆవును బాగా చూసుకోమని చెప్పి వెళ్ళేవాడు. చాలా బాగా ఆవును చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆవు పాలు ఇవ్వటం మానేసింది. రైతు దానికోసం ఏమీ ఆలోచించలేదు. రేపు ఇస్తుందిలే అనుకున్నాడు. కానీ మరుసటి రోజు కూడా ఆవు పాలు ఇవ్వటం లేదు. చూస్తూ ఉండగానే ఆ ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఆవు పాలు ఇవ్వటం మానేసిన తరువాత మెల్లమెల్లగా రైతు ఆవును పట్టించుకోవటం మానేశాడు.
ఆవు దగ్గరకు వెళ్ళటమే మానేశాడు. ఆవుకు ఉదయాన్నే ఆహారాన్ని వేయటం మానేశాడు. ఒకరోజు ఆ రైతు ఆవు దగ్గరకు వచ్చి చాలా కోపంతో చూస్తాడు. ఆ ఆవును తీసుకొని అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి తీసుకువెళ్ళి ఆవును వదిలేస్తాడు. ఆవును అడవిలో వదిలి ఇంటికి వచ్చేసరికి ఆ రైతు కుమారుడు అనారోగ్యం బారిన పడతాడు. ఆ రైతు తన బిడ్డను తీసుకొని ఒక వైద్యుని దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. నా బిడ్డ కోసం ఎంత ధనం ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ నాకు కావాలి అని చెప్పాడు. కానీ ఆ బిడ్డ అనారోగ్యం రోజురోజుకు ఎక్కువైపోతూ ఉంది. తన దగ్గర ధనం మొత్తం కూడా ఆ పిల్లవాడి కోసమే ఖర్చు చేశాడు. ఆ రైతు తన ఇంటిని కూడా అమ్మేశాడు. ఆ రైతు అన్ని విధాలుగా తన సర్వస్వాన్ని కోల్పోయాడు. పేదవాడు అయిపోయాడు. ఆ రైతు తన పిల్లవాణ్ణి తీసుకొని తన నగరానికి వచ్చాడు. తనకు ఇల్లు లేదు, ధనం లేదు. తన కొడుకును తీసుకొని పూర్వం ఉన్న పూరి గుడిసెలోకి వచ్చాడు. అక్కడకు వెళ్ళి ఏడవటం ప్రారంభించాడు. అప్పుడు ఆ రైతు ఆలోచించి, ఇదంతా నేను చేసిన తప్పు వల్లే జరిగింది అని అనుకుంటూ ఆవును వెతకటానికి అడవిలోకి వెళ్ళాడు. అడవిలో తనకు gomata కనిపించింది. గోమాతను క్షమించమని అడుగుతాడు. ఆవు కాళ్ళపై పడతాడు. అప్పుడు gomata ఆ రైతుతో ఇలా అంటుంది, నీవు ఏదైతే ఎదుటి వాళ్ళకి ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. తరువాత రైతు ఆవును క్షమించమని అడుగుతాడు. gomata ఇలా అంటుంది, నేను నీకు ఈరోజు మూడు మాటలు చెప్తాను. నీవు ఈ మూడు మాటలను కూడా ఈ రోజు నుండి అమలు చెయ్యి. తరువాత gomata మూడు విషయాలను చెప్పటం ప్రారంభించింది. మొదటి విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా మోసం చేయకూడదు. మిత్రులను మోసం చేయకూడదు. ఎవరైతే మనుషులు తమ మిత్రులను మోసం చేస్తారో, ఇంకా బయట వ్యక్తులనైనా మోసం చేస్తారో, దానివల్ల వారు లాభాలను పొందలేరు. ఒకవేళ వారు ఏదైనా లాభాలను పొందినట్లయితే అటువంటి మనుషులు జీవితంలో ఎప్పుడూ కూడా సుఖంగా ఉండలేరు. ఏ మనుషులైతే ఎదుటివారి భోజనం దోచుకుని తింటారో ఆ భోజనం వారి కడుపులోకి వెళ్ళదు. ఎవరినైనా మోసం చేసి దానివల్ల లాభాలు పొందకూడదు. అలానే ఆడిన మాట అస్సలు తప్పకూడదు. తరువాత రెండవ విషయం ఏంటంటే, gomata ఇలా చెప్పటం ప్రారంభించింది. మన సమయంపై, మన ధనంపైన, మనస్సుపైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకూడదు. ఎప్పుడైతే ధనంపైన వారిపైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకుంటారో వారు ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా మోసపోతారు. మనుషులు ప్రతి సమయంలోనూ కూడా ఒకే విధంగా ఉండరు. అందువల్ల ఏ మనుషులు ఎప్పుడూ కూడా వారి ధనంపైన, వారి సమయంపైన, వారి మనస్సుపైన గర్వాన్ని పెంచుకోకూడదు.
ఇక మూడో విషయం ఏంటంటే, మన ఇంట్లో ఏదైనా గొడవ జరిగినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. అలా చెప్పినట్లయితే మన పనుల్లో ఆటంకాలు కలిగే ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడూ కూడా బయట వాళ్లకు చెప్పకూడదు. తరువాత రైతు ఆవును తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తరువాత గోమాతకు సేవ చేస్తూ ఉన్నాడు. గోమాత చెప్పిన మూడు విషయాలు కూడా పాటిస్తూ ఉన్నాడు. చూస్తుండగానే మెల్లిమెల్లిగా రైతు మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. అందువల్ల మనం ఏ జీవజంతువులను కూడా మనం బాధ పెట్టకూడదు. ఈరోజు మనం అత్యంత పుణ్యవంతమైన గోలోకం గురించి తెలుసుకుందాం. ఈ గోలోకం గురించి పురాణాల్లో ఎక్కడా వివరణ లేదు. కానీ ఒక్క బ్రహ్మవైవర్త పురాణంలో మాత్రం ఈ గోలోకం గురించి వివరణ ఉంది. అసలు గోలోకం అంటే ఏమిటి? ఈ లోకం ఎలా ఉంటుంది? ఈ లోకంలో ఎవరు పూజలు అందుకుంటారు? అసలు గోలోకం అనే ఇంకొక లోకం ఎందుకు ప్రస్తావించబడింది? ద్వాపరయుగం అంతమవుతుందని తెలిసి శ్రీకృష్ణుడు గోకులవాసులను రక్షించటానికి ఈ లోకాన్ని సృష్టించాడా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గోలోకమనేది విష్ణులోకానికి సమీపంలో బ్రహ్మలోకానికి పైన ఎడమ భాగంలో ఉంటుందని బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. అన్ని లోకాల కంటే పైన గోలోకం ఉంటుంది. ఆ లోకం గోకుల, మధుర, ద్వారక అనే మూడు భాగాలుగా విభజింపబడి ఉంటుందని వర్ణన. ఇది బ్రహ్మాండం లోపల ఉన్న గొప్ప లోకము. స్వర్గమనటానికి వీలులేదు. అది వేరే స్థాయిలో ఉన్న లోకం. గోలోకం స్థాయి ఎంతటిదంటే అక్కడికి చేరుకోవటానికి దేవతలకు కూడా సాధ్యం కాదు. విష్ణుమాయ కాక శుద్ధ జ్ఞానతత్వాలైన విష్ణు స్వరూపం అంతా ఆ లోకంలో నిండిపోయి ఉంటుందని అంటారు. ప్రకృతి పురుషులైన రాధాకృష్ణుల శుద్ధ ప్రేమ, మధుర భక్తి అంతా ఆ లోకంలో ఉంటుంది. ఇలాంటి ఓ లోకంలో రాధాకృష్ణులు ఉంటారు. రాధ ఆ లోకానికి పరాశక్తి వంటిది. ఆ రాధ మహాలక్ష్మి స్వరూపం కాదు. ఈ రాధయే భూమి మీదకు కృష్ణుడి అవతరణకు ముందు రాధగా వచ్చిందని అంటారు. గోలోకం శాశ్వత ఆనందానికి ప్రతీక. అక్కడ అంతా ఆనందమయం. ఈ లోకంలోకి ఎవరికీ ప్రవేశం ఉండదు. చివరికి దేవతలకు కూడా ప్రవేశం ఉండదు. గోలోకం ముక్తిదాయకమని భావిస్తారు. స్వర్గం కంటే కూడా గొప్ప లోకం గోలోకం. సాధారణంగా స్వర్గంలోకి పుణ్యం పోగు చేసుకున్నవారు చేరుకొని దాన్ని అనుభవించి మళ్ళీ ఈ భూమి మీదకు పడిపోతారు. అలానే స్వర్గంలోని దేవతలు కూడా అలానే తమ పుణ్యరాశి పోగొట్టుకుంటే అక్కడ నుండి పడిపోతారు. కానీ గోలోకంలోకి వెళ్ళాలంటే అలా పుణ్యం పోగు చేసుకుంటే వెళ్ళటం ఉండదు.
దేవతలు సైతం అక్కడికి ఊరికే చేరుకోలేరు. అది కేవలం జీవులు ముక్తిపదంలో సాధన చేసి సాధించే పరమపదం, శాశ్వత ఆనందం లాంటిది. అలాగే గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో కూడా గోలోక వర్ణన ఉంది. దీనిని కొంతమంది కృష్ణలోకం అని కూడా పిలుస్తారు. దాని ప్రకారం కృష్ణుడు విష్ణుమూర్తి అంశగా వచ్చి వెళ్ళినవాడు మాత్రమే కాకుండా స్వయంగా ఆయనే భగవానుడని, ఆయన గోలోకంలో ఉంటాడని భావిస్తారు. అలానే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోని నూట ఎనిమిది దివ్య దేశాలలో నూట ఆరు ఈ భూమండలంలో ఉంటే మిగిలిన రెండింటిలో ఒకటి వైకుంఠం, మరొకటి గోలోకమని చెప్తారు. ఆ విధంగా ఈ గోలోకంలో శ్రీకృష్ణుడు, రాధ, శ్రీకృష్ణ సహోదరి, యోగామాయ, విష్ణుశక్తి, పరాశక్తి అయిన శ్రీమాత, ఈశ్వరుడు ఉంటారు. ఆయన ప్రళయకాలంలో వటపత్ర సాయిగా మార్కండేయుడికి కనిపించి తన కుక్షిలో సమస్త బ్రహ్మాండాన్ని దర్శింపచేశాడు. ఇది ఇలా ఉంటే ఇస్కాన్ సాంప్రదాయంలో శ్రీ మహావిష్ణువు కూడా కృష్ణుని అంశ అని, శ్రీకృష్ణుడు తన అంశతో పదహారవ వంతు శక్తితో శ్రీ మహావిష్ణువును సృజించాడని ఇస్కాన్ సాంప్రదాయం చెప్తోంది. అందుకే వీళ్ళు విష్ణువును కాక కేవలం శ్రీకృష్ణుణ్ణి మాత్రమే పూజిస్తారు. శ్రీకృష్ణుడే పరమాత్మ అని, ఆయన విష్ణువు అవతారం కాదని, బలరాముడు మాత్రమే విష్ణువు అవతారమని వారి వాదన. అలాగే గోలోకంలోని బృందావనం అంతా కూడా శ్రీకృష్ణుని అవతారం సందర్భంగా మధురకు తరలివచ్చిందని వీరి విశ్వాసం. దీనికి సమర్థనగా కొన్ని పురాణ కథనాలు ఉన్నాయి. అర్జునుడు ఒకసారి నువ్వు శాశ్వతంగా ఏ రూపంలో ఎక్కడ ఉంటావని శ్రీకృష్ణుణ్ణి అడిగితే గోలోకం తీసుకువెళ్ళి తన నిజరూపాన్ని చూపిస్తాడు శ్రీకృష్ణుడు. అక్కడే శ్రీమాతను కూడా కదంబవనంలో దర్శించి అర్చిస్తాడు అర్జునుడు. గోలోకంలో శ్రీమాత శ్రీకృష్ణుల మధ్య ఒక సారూప్యత ఉంటుంది. శ్రీమాత వద్దకు ఎవరు వెళ్ళినా ఒక్క ఈశ్వరుడు తప్ప ఎవరైనా ఆడవారిగా మారిపోతారు. శ్రీకృష్ణుని వద్దకు ఎవరు వెళ్ళినా అంతే. ఇది గోలోకంలో ఉండే విచిత్ర అంశం. అర్జునుడు గోలోకం వెళ్ళినప్పుడు కూడా శ్రీరూపం పొంది శ్రీమాతను అర్చించి శ్రీరూపంతోనే శ్రీకృష్ణునితో గోలోక బృందావనంలో నర్తించాడని పురాణ గాథ ఉంది. అయితే ఈ గోలోకంలో శ్రీమాత సురభి అనే ఆది గోమాత రూపంలో కూడా ఉంటుందని చెప్పటం జరిగింది. ఇక బ్రహ్మవైవర్త పురాణం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇలా ఉంది. శ్రీకృష్ణుడు తన తండ్రితో ఇలా చెప్తాడు: తండ్రి, త్వరలో కలియుగం రాబోతుంది. ఈ కలియుగం అత్యంత పాపభూయిష్టంగా ఉంటుంది. మీరు వెంటనే సకల గోకులవాసులతో కలిసి గోలోకం చేరండి. కలియుగంలో స్త్రీ పురుష నియమాలు నాశనమవుతాయి. బ్రాహ్మణులు సంధ్యావందనాలు మరిచి యజ్ఞోపవీత రహితులై తిరుగుతారు. ధర్మాన్ని విడిచిపెడతారు. యజ్ఞములు, వ్రతములు, తపములు క్రమంగా అదృశ్యమవుతాయి. పాపం పెరిగి వ్యాధుల రూపంలో వారిని బాధిస్తాయి.
ఆ సమయంలో దైవాన్ని నిందిస్తారు, దేవుణ్ణి నమ్మరు. స్త్రీ పురుషులు ప్రేమతో కాకుండా కామంతో కొట్టుమిట్టాడతారు. అతిథి సేవ, దైవారాధన, తల్లిదండ్రుల ఎడల భక్తి, గౌరవం అంతరించిపోతాయి. నా ఆరాధన ఈ భూమి మీద ఉన్నంత వరకే గంగా, తులసి పురాణాలు స్వల్పంగా ఈ కలియుగంలో విరాజిల్లుతాయి. ఈ కలియుగంలో సకాలంలో వర్షాలు కూడా పడవు, పంటలు పండవు. పుణ్యాత్ములు కలియుగాంతమున అదృశ్యమైపోతారు, పాపాత్ములు రాజ్యమేలతారు. ఈ కలియుగం ప్రచండ సూర్యుడి వేడికి అఖండ వర్షాధారలచే జీవరాశి అంతా క్రమంగా నశిస్తుంది. ప్రతి కలియుగాంతమున వసుంధర నశించదు, మళ్ళీ ఆమెపై సృష్టి ఉద్భవించి సత్యం విరాజిల్లి నిరంతరం కొనసాగుతూ ఉంటుంది అని చెప్పాడు. ఇక అంతలో అక్కడకు ఒక దివ్య విమానం వచ్చింది. ఆ విమానం ఎంతో అందంగా ఉంది. రాధా కళావతి, అయోనిజలు, సకల గోపికలు, గోకుల వాసులంతా శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం ఆ దివ్య విమానంలోకి ఎక్కి రాధాసహితంగా సకల గోకులవాసులు గోలోకం పోయారు. ఇక బ్రహ్మవైవర్త పురాణంలో ఇలా వివరణ ఉంది. గోలోకానికి పోతున్న పరమేశ్వరుణ్ణి మరియు శ్రీకృష్ణుణ్ణి గంగా సరస్వతి, పద్మావతి యమున, గోదావరి స్వర్ణరేఖ, కావేరీ నర్మదా, శరావతి బహుదా మొదలైన పుణ్యనదులు వారిని సందర్శించాయి. వారిలో గంగా తల్లి కన్నీరు పెట్టుకొని వారితో ఇలా అంటుంది: మీరు ఉత్తమ గోలోకానికి పోతున్నారు, మరి కలియుగం ఆరంభమవుతుంది, మీరు లేని మా గతి ఏమి కావాలి అంటుంది. దానికి వారు ఇలా చెప్తారు: గంగామాత, కలియుగంలో ఐదు వేల సంవత్సరముల వరకు నీవు పూజలందుకుంటావు. పాపాత్ములు నీ జలములో స్నానం చేసి నీకు ఏ ఏ పాపాలను ప్రసాదిస్తారు అవన్నీ కూడా శివ విష్ణు మంత్రోపాసకులైన పరమ వైష్ణవులు శివభక్తుల స్పర్శ ద్వారా, దర్శనం ద్వారా, స్నానాదులచే ఆ పాపాలు భస్మం కాగలవు. ఎక్కడ పురాణ శ్రవణం జరుగుతుందో ఆ ప్రదేశానికి నీవు సకల తీర్థ సహితంగా వచ్చి ఆ పురాణ శ్రవణం వింటావు. ఆ పురాణ శ్రవణం వల్ల పాపుల ద్వారా మీకు సంక్రమించిన బ్రహ్మహత్యాది మహాపాతకాలు తొలగిపోతాయి. కలియుగంలో భగవంతుణ్ణి ఎవరైతే అర్చిస్తారో, భగవంతుడికి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తారు, నిత్యం భగవద్ధ్యానంలో ఉంటారు, వారు మాకు ప్రాణం కంటే అధికంగా ఇష్టమైన వారు. శివ విష్ణు భక్తులు మాత్రమే ఈ భూమిని కలియుగంలో కలి సామ్రాజ్యాన్ని స్థాపిస్తారు అని గంగాదేవికి చెప్పారు. ఈ విధంగా గోలోకం గురించి పురాణాల్లో వివరాలు ఉన్నాయి. ఈ గోలోకం గురించి భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం వాదనలకు దిగటం కంటే ఇష్టదైవాన్ని స్మరిస్తూ తరించాలి. ఈ కలియుగంలో తరించాలంటే ఒక్క భక్తి మాత్రం ద్వారానే సాధ్యం. గోలోకం అన్ని లోకాల కంటే అత్యున్నతమైంది. అక్కడ నిత్యం ఆనందమయం, స్వర్గం కంటే గొప్పది అని పురాణాలు చెప్తున్నాయి.